దేశ విదేశాల్లోని పర్యాటకులు ఎక్కువగా సందర్శించాలనుకునే ప్రాంతం kashmir. ఎందుకంటే అక్కడి అందమైన లోయలు, మంచు పర్వతాలు, ఎత్తైన చెట్లు, వాతావరణం ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందిస్తాయి. పర్యాటకుల స్వర్గధామంగా కశ్మీర్ను పేర్కొంటారు. సినిమాల్లో కనువిందు చేసే సుందర కశ్మీరాన్ని ప్రత్యక్షంగా వీక్షించే ఆనందించాలనుకునే పర్యాటకుల ప్రేమికుల కోసం ఐఆర్సిటిసి 6 రోజుల అందమైన టూర్ ప్యాకేజీని ప్రకటించింది. దీనికి paradise on earth Kashmir X Bengaluru అనే పేరు పెట్టింది. బెంగళూరు నుండి kashmir వరకు రౌండ్ ట్రిప్ విమాన ఏర్పాటు చేసింది. పర్యాటకులు ఎటువంటి బడలిక లేకుండా చక్కగా విమానంలో వెళ్లి kashmir అందాలను ఆస్వాదించవచ్చు. ఈ 6 రోజుల అందమైన టూర్ ప్యాకేజీ వివరాలను చూస్తే 5 రాత్రులు 6 రోజుల పర్యటన. ప్యాకేజీలో భాగంగా బెంగళూరు నుండి kashmir వరకు రౌండ్ ట్రిప్ విమాన ఏర్పాటును భారతీయ రైల్వేకి అనుబంధ సంస్థ అయిన ఐఆర్సిటిసి చేసింది. టూర్లో భాగంగా శ్రీనగర్, పహల్గామ్, గుల్మార్గ్, సోన్మార్గ్ తదితర అందమైన ప్రదేశాలను వీక్షించవచ్చు. అల్పాహారం, రాత్రి భోజనం, హోటల్ వసతి, ప్రయాణానికి క్యాబ్ సేవలతో పాటు ప్రయాణ బీమా కూడా ప్యాకేజీలోనే ఉన్నాయి. ఈ టూర్ ప్యాకేజీ ధర వచ్చేసి ఒక్క వ్యక్తి వెళ్లాలనుకుంటే 59,700 ఖర్చు అవుతుంది. అయితే ఇద్దరు వ్యక్తులు కలిసి వెళ్లాలనుకుంటే ఒక్కొక్కరికి 47,900 మాత్రమే పడుతుంది. కశ్మీర్ను చూడాలనుకునే వారు ముందుగా ఐఆర్సిటిసి వెబ్సైట్ను సందర్శించి దానిలో బుక్ now ఎంపికపై క్లిక్ చేస్తే ప్యాకేజీ వివరాలు కనిపిస్తాయి. మరింత సమాచారం కోసం 9003140699 లేదా 8595931291 నంబర్లను సంప్రదించవచ్చు.